ఇండియాలో ప్రస్తుతం ఏఆర్ రెహమాన్ గారికి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే అతని పాటలంటే పడిచచ్చేవారు ఇప్పటికీ ఎంతో మంది ఉన్నారు. అంతేకాకుండా ఇప్పటికీ కూడా మనల్ని అలరిస్తూనే తన యొక్క టాలెంట్తో మనందరినీ మెస్మరైజ్ చేస్తూ ముందుకు వెళ్తున్నారు. అయితే ఇప్పుడు ఏఆర్ రెహమాన్ గారి గురించి ఒక వార్త అందరినీ ఆలోచింపజేసింది అని చెప్పొచ్చు. అవునండి, మ్యూజిక్ డైరెక్టర్ గారు ఏఆర్ రెహమాన్ వైవాహిక జీవితానికి సంబంధించిన ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. తన మ్యూజిక్ కంపోజింగ్, సింగింగ్ టాలెంట్తో యావత్ భారతదేశం వ్యాప్తంగా అభిమానుల్ని సొంతం చేసుకున్న రెహమాన్ గారి భార్య సైరా భాను తన భర్త నుంచి విడాకులు తీసుకుంటున్నట్టు ప్రకటించారు. మంగళవారం రాత్రి సైరా భాను రెహమాన్ నుంచి విడిపోతున్నట్లు ధృవీకరిస్తూ పత్రికలకు ఒక ప్రకటన విడుదల చేశారు. కాగా రెహమాన్ సైరా భాను వివాహిక జీవితానికి ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తయ్యాయి. సుమారు మూడు దశాబ్దాల కాలం తర్వాత ఈ జంట విడిపోవడం ఇప్పుడు వైరల్ అవుతోంది. ఇక వివరాల్లోకి వెళ్తే, ఇండియాలోనే మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్ పేరు పరిచయం అవసరం లేని పేరు. స్లమ్ డాగ్ మిలీనియర్ సినిమాతో వరల్డ్ టాప్ మ్యూజిక్ డైరెక్టర్గా ఆస్కార్ అందుకున్న ఈ మ్యూజిక్ డైరెక్టర్ లైఫ్ పార్ట్నర్గా ఉన్న సైరా భాను చేసిన ప్రకటన ఇప్పుడు మ్యూజిక్ ప్రియులకు షాక్ ఇచ్చినట్టయింది. తన భర్త నుంచి విడిపోతున్నట్లుగా రెహమాన్ భార్య సైరా భాను ఇండియా టుడేకు ఇచ్చిన ఓ ప్రకటనలో తెలిపింది. పెళ్లైన చాలా ఏళ్ల తర్వాత శ్రీమతి సైరా తన భార్య ఏఆర్ రెహమాన్ నుంచి విడిపోవడానికి చాలా కష్టమైన నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం వారి సంబంధంలో చాలా భావోద్వేగ ఒత్తిడి తర్వాత వచ్చింది. వారి ప్రేమ చాలా లోతుగా ఉన్నప్పటికీ ఒకరికొకరికి అంటే మింగిల్ కాలేకపోతున్నట్టుగా తేల్చారు. ఈ జంట ఉద్రిక్తతల కష్టాలు తమ మధ్య అధిగమించలేని అంతరాన్ని ఏర్పరిచినట్లు గుర్తించారు. అందుకే తమ మధ్య ఉన్న బంధాన్ని తెగదెంపులు చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. అయితే వీరిద్దరి వైవాహిక జీవితానికి ఇరవై తొమ్మిదేళ్లు అన్న సంగతి మనందరికీ తెలిసిందే. అవును, రెహమాన్ గారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో సైరా భానును పెళ్లి చేసుకున్నారు. ఈ జంట పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకున్నారు. తన చాట్ షోలో సిమి గరేవాలేతో చేసిన చాట్లో రెహమాన్ తన తల్లి తన పెళ్లి నిర్ణయించినట్టు తెలిపారు. తనకు పెళ్లి కూతురును కూడా వెతుక్కోవడానికి సమయం లేదని, అందుకే పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకున్నానని చెప్పుకొచ్చారు. కాగా ఈ దంపతులకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. అయితే ప్రస్తుతం ఈ విడాకుల విషయం నిజంగానే అందరినీ కలిచివేస్తుంది అని చెప్పొచ్చు. మరి ఏఆర్ రెహమాన్ గారి విషయంలో ఈ నిర్ణయం తీసుకున్న తన భార్య యొక్క అభిప్రాయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.